Wayanad జిల్లాలో జరిగిన జల ప్రళయంలో మృతి చెందిన మృతుల సంఖ్య మూడు వందల నలభై ఐదుకి చేరింది. ప్రస్తుతం అక్కడ మృతదేహాలు లభించిన మృతదేహాలను స్థానికంగా ఉన్న కాలపట్టి ఫ్యామిలీ హెల్త్ సెంటర్కి తరలించారు. ఈ ఫ్యామిలీ హెల్త్ సెంటర్లోనే మృతదేహాలకు పోస్ట్ మార్టం నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు రెండు వందల ఇరవై వరకు మృతదేహాలు గుర్తించగా, ఇక మిగిలిన వాటి కోసం అన్వేషణ అయితే ఎవరివి ఎలా గుర్తించాలనే దానిపై చర్యలు అయితే జరుగుతున్నాయి. కొంతమందికి మాత్రం అవయవాలు గుర్తించి వాటిలోని డిఎన్ఏ ఆధారంగా ఇతరులు ఎవరున్నారు, వాళ్ళ బంధువులు ఎవరున్నారు అనే దానిపైన గుర్తింపు చర్యలు అయితే చేస్తున్నారు. ఇది చూస్తే మనం పూర్తి స్థాయి మనం హాస్పిటల్ ఎంట్రన్స్లో ఎలాంటి భద్రతా చర్యలు తీసుకున్నారో తెలుస్తుంది. వారి బంధువులు, తెలిసిన వారు, సమీప బంధువులు చాలామంది తమ వారి కోసం కన్నీటితో ఎదురు చూస్తున్న పరిస్థితి. మనకు పక్కన కనిపిస్తున్న ఐసోలేషన్ వార్డులో మృతదేహాలను భద్రపరుస్తున్నారు. ఇక్కడ పోస్ట్ మార్టం అనంతరం మృతదేహాలు తీసుకెళ్లి ఐసోలేషన్ వార్డులో భద్రపరిచి తమ వారి కోసం ఎదురైతే చూస్తున్న పరిస్థితి ఇక్కడ ఎదుర్కొంటున్నారు. ఇక్కడ నుంచి పక్కనే ఉన్న మరొక కార్యాలయంలో మృతదేహాలకు సంబంధించి గుర్తింపు వచ్చిన వారిని తీసుకెళ్లి అక్కడ భద్రపరి అక్కడ ప్యాకింగ్ చేసిన అనంతరం వారికి అప్పగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇలాంటి జల ప్రళయాన్ని ఎప్పుడూ చూడలేదని చెప్పి తమ బంధువులు ఎవరు మిగిలారు, ఎవరు లేరనేది మాత్రం తెలుసుకోలేకపోతున్నామంటూ కొంతమంది స్థానికులు చెప్తున్న పరిస్థితి.